భగవద్గీతలో చెప్తూ ఉన్న శ్లోకాలన్నీ అందరికీ అన్ని సమయాల్లో అన్ని వయసుల వాళ్ళకి ఒకేలాగా పనికొస్తాయని చెప్పలేము. ఎవరి మనస్థితిని బట్టి, ఎవరి పరిస్థితిని బట్టి, ఎవరి వయస్థితిని బట్టి వాళ్లకు ఆయా శ్లోకాలు ఉపదేశం చేశారు. ఒకవేళ వాళ్ళ మనస్సు కంప్లీట్గా కర్మల్లోనే కూరుకుని ఉన్నది అంటే ఏదో చెయ్యాలి, దానివల్ల నాకు ఏదో వస్తుంది, నేను దానివల్ల ఏదో అనుభవిస్తాను, ఇదిగో భూమి మీద ఉన్నంత వరకు ఈ సుఖాలన్నీ అనుభవిస్తాను, చనిపోయిన తర్వాత ఇంక ఏవో వేరే స్వర్గ సుఖాలన్నీ అనుభవిస్తానని కోరికలతో ఉన్న వాళ్ళ కోసము ఒక రకమైన శ్లోకాలలో ఒక రకమైన నిష్టను ప్రవచనం చేస్తారు భగవంతుడు. అయితే ఇహము లేదు పరము లేదు, ఎల్లకాలము జన్మలెత్తుతూ ఇక్కడిక్కడిక్కడిక్కడ తిరగడం లేదు, నాకు యాక్చువల్ మోక్షం కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరున్నారో జ్ఞానానికి అధికారులు, యోగ్యత కలిగిన వాళ్ళు, అటువంటి వాళ్లకు చెప్పే ఉపదేశం ఒకటి ఉంటుంది, జ్ఞాననిష్ట అని చెప్తారు. ఈ రెండు విషయాలు కూడా భగవద్గీతలో ఉంటాయి. కాబట్టి చదువుకుంటూ ఉన్న వాళ్ళు నాకు ఏది అన్వయించుకోవాలి ఈ సమయంలో అని చూసుకుని తెలుసుకోవాలి. అన్నీ నా కోసమే అనుకోవడానికి వీల్లేదు, అనుకున్నా కూడా ఉపయోగం ఉండదు. కోరికలతో ఉన్నవాళ్ళు, కర్మల్లో ఉన్న వాళ్లకు ఇదిగో చిరిగిన చొక్కాలాగా ఈ దేహాన్ని వదిలిపెట్టిపోయే ఆత్మ, దానికి చావు లేదు ఏమీ లేదు, దాని గురించి శోకం ఎందుకు, దానిపైన మోహం వదిలిపెట్టో అని ఈ రకంగా చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఒకవేళ ఆ విధంగా చెప్పగానే నాకు అర్థమైంది అని పట్టుకోగలిగిన వాళ్ళు ఎవరున్నారో వాళ్లకు నువ్వు కర్మలు చెయ్యి కూర్చో అని చెప్తే వాళ్లకు పనికిరావు. కాబట్టి ఎవరికి ఏదో చూసుకుని మనము తెలుసుకోవలసి వస్తుంది. అది మానసిక స్థితి, వాళ్ళ పరిస్థితులను బట్టి చూసుకోవాలని చెప్పుకున్నాం కదా, వాళ్ళు కర్మాధికారులా జ్ఞానాధికారులా అని. కాక వాళ్ళ వయస్థితిని కూడా చూసుకోవాలి. వాళ్ళు చిన్న వయసులో ఉన్నారు, ఐదారేళ్ళు, పదేళ్ళు, పన్నెండేళ్ళు, ఏదో పదహారేళ్ళు, ఇరవై ఏళ్ల వయసులో వాళ్ళు ప్రీ టీన్లో, టీన్లో, అప్పుడప్పుడే టీనేజ్ దాటుతూ ఉన్న సమయంలో ఉన్న వాళ్లకు భగవద్గీత శ్లోకాలన్నీ నేర్పించి అందులో విషయాలన్నీ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే అన్ని శ్లోకాల వల్ల వాళ్ళకి ఇప్పుడే ఉపయోగం ఉండదు. వాళ్ళు ఇంకా బళ్ళో చదువుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే ప్రపంచాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు.
అటువంటి వాళ్ళకి ఇంకా బుద్ధి పరిణతి చెందదు. అటువంటి వాళ్లకు బుద్ధి శుద్ధి చేసుకో, నీ చిత్తం శుద్ధం చేసుకో, కోరికలు వదిలిపెట్టు, భార్య పిల్లలపైన మోహాన్ని వదిలిపెట్టు, భర్తను పిల్లలను వాళ్ళని వీళ్ళని పట్టుకుని నువ్వు తగులుకుని ఉండకు, అందరినీ వదిలిపెట్టు, ఇవన్నీ నీకెందుకు అని చెప్పే శ్లోకాలు వాళ్లకు ప్రవర్తించవు, వాళ్లకు పనికిరావు. ఇప్పుడే ఈ వయసులో వాళ్ళకి అవసరం లేదు. చిన్న పిల్లలకి కూడా భగవద్గీతను ఉపదేశిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ మధ్యకాలంలో అది చాలా ఎక్కువగా పసి పిల్లలకు భగవద్గీత శ్లోకాలు ఎవరికి యాక్చువల్గా మూడు నాలుగేళ్ల పిల్లలు, రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు అప్పుడప్పుడే మాటలు నేర్చుకుంటున్న పసి పిల్లలకు కూడా భగవద్గీతలోని శ్లోకాలను పట్టియం వేసి నేర్పించడము, అప్పజెప్పించడం చేస్తూ ఉంటే నేను చూశాను. ఐదారేళ్ల పిల్లలకి, ఏడెనిమిదేళ్ల పిల్లలకి, టీనేజ్లో ఉన్న పిల్లలకి నేర్పిస్తూ ఉంటే చూశాను. నేర్పించవచ్చు, కానీ వాళ్లకు ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్గా సెట్ చేయాలి. గురువులకు కూడా దీని గురించి ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఎవరికి చెప్తున్నారో, ఎవరెవరు చెప్తూ ఉన్నారో వాళ్ళు వింటూ ఉన్న వాళ్ళు ఎవరో అన్న విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని భగవద్గీతను ఎక్స్ప్లెయిన్ చేయాలి. వింటూ ఉన్న వాళ్ళు ఒకవేళ స్కూల్లో ఉన్నారు, ఇంకా ఎలిమెంటరీ స్కూల్లో, మిడిల్ స్కూల్లో ఉన్నారు, హై స్కూల్లో ఉన్నారంటే అటువంటి వాళ్ళకి ఇది నేర్పిస్తూ ఉన్న సమయంలో ఎక్కడెక్కడైతే కర్మలన్నీ వదిలిపెట్టు, మోహాలన్నీ వదిలిపెట్టు, బంధాలన్నీ వదిలిపెట్టు, అన్నింటినీ త్యాగం చెయ్యి, సర్వసంగ పరిత్యాగం చెయ్యి అని చెప్తున్న శ్లోకాలు చాలా ఉంటాయి. వాటిని చెప్తూ ఉన్న సమయంలోనే ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్గా సెట్ చేస్తూ, ఇవన్నీ ఇప్పుడే కాదు మీకు తర్వాత అనుభవంలోకి వస్తాయి, ఇప్పుడు ఊరికనే విషయం తెలుసుకోండి మీరు, తర్వాత మీరు ఏవి ఎక్కడ ఆచరణలో పెట్టాలో అప్పుడు చెయ్యొచ్చు. మీరు గృహస్థాశ్రమంలో ఉండగా, గృహస్థాశ్రమాన్ని దాటుతూ వానప్రస్థంలోకి వెళ్తూ ఉండగా, లేదా సన్యాసంలోకి వెళ్తూ ఉన్న సమయంలో, సన్యాసం అంటే యాక్చువల్గా మనసా అన్నింటినీ సన్యసించే స్థితిలోకి వెళ్తూ ఉన్న సమయంలో కొన్ని శ్లోకాలు, ఇదిగో ఈ పలాని శ్లోకాలు, ఇదిగో ఈ శ్లోకం చూసారా, ఈ శ్లోకం, ఈ శ్లోకం, ఈ శ్లోకం, ఇవి అటువంటి వాళ్లకు అవసరము, ఆ సమయంలో మీకు పనికొస్తాయి. అయితే ఇప్పుడు మీరున్న పరిస్థితిలో చదువుకుంటూ ఉన్నారు ఇప్పుడిప్పుడే కాబట్టి బళ్ళో ఉన్నారు, ఇంకా ఎడ్యుకేషన్ పూర్తి కాలేదు, విషయం తెలుసుకోండి మీరు. ఇదిగో ఇక్కడ చూసారా, అతిగా స్పర్ధలుండొద్దు, మొద్దుగా మూర్ఖంగా పట్టుదలతో ఉండొద్దు, జ్ఞానంతో ఉండాలి, దయతో ఉండాలి, కోపాలు అవన్నీ వదిలిపెట్టండి. కాంపిటీటివ్ మైండ్ సెట్స్ అన్నీ ఎక్కువగా పని చెయ్యవు.
వేరే వాళ్ళని హింసించాలి లేకపోతే నిన్ను నువ్వు హింసించుకోవాలని చూడొద్దు అని ఇటువంటివి ఉన్నాయో యాక్చువల్గా వాళ్లకు ఈ సమయంలో పనికొచ్చేవి వాటిని వాళ్లకు నేర్పిస్తూ వెళ్ళాలి. ఆ రకంగా చెప్తూ ఉన్న గురువు కూడా ఏడు వందల శ్లోకాలు మొత్తాన్ని చెప్తాం, అన్నీ నేర్పించేద్దాం, ఇప్పుడే ఆచరింపచేద్దామంటే వాళ్ళు చెయ్యలేరు, కుదరదు. కాబట్టి ఏ శ్లోకాలు వాళ్ళకి ఆ సమయానికి పనికొస్తాయో వాటిని హైలైట్ చేసి వాటి గురించి చెప్తూ అందులో ఉన్న వాటిని ఆచరింపచేస్తూ మిగిలినవి మీకు ఇప్పుడే పనికిరావు, తర్వాత అనుభవంలోకి వస్తాయి, తర్వాత మీరు ఆచరించవచ్చు అని వాళ్లకు చూపిస్తూ వెళ్ళాలి. వాళ్ళేదో ఇంకా ఎలిమెంటరీ స్కూల్లో ఉంటారు, మిడిల్ స్కూల్లో ఉంటారు, హై స్కూల్లో ఉంటారు. అట్లాంటి వాళ్ళకి పట్టుకొచ్చి ఈ భగవద్గీతని మొత్తాన్ని చెప్తాను, వరే ఇదిగో చొక్కా వదిలేసినట్టు, చినిగిపోయిన చొక్కాను వదిలేసినట్టు ఈ దేహాన్ని వదిలిపెట్టేయి, ఎందుకు ఈ మోహం నీకు అని ఇవన్నీ చెప్తూ ఉంటే ఎట్లా ఉంటుంది అంటే, ఏదో ఎల్కేజీ యూకేజీలో ఉన్న వాళ్ళకు, ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళకు నర్సరీ పిల్లల్ని తీసుకుని వచ్చి పిహెచ్డి కూడా కాదు, పోస్ట్ డాక్టరల్ సబ్జెక్ట్ని టీచింగ్ చేసినట్టు ఉంటుంది. ఎందుకు అంటే ఇందులో అటువంటి ఆత్మతత్వ విద్యా ఉపదేశం ఉన్నది. అది ఎవరికి పడితే వాళ్లకు మనము ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ చేత ఆచరింప చేయడం అన్నది కుదరదు. అధికారం ఉండాలి. పసిపిల్లలకు, స్కూల్లో ఉన్న వాళ్లకు అధికారం ఇంకా ఉండదు. వాళ్ళు వాళ్ళ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుని గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత ఇందులో ఇక్కడ మన భగవంతుడు చెప్తూ ఉన్నవి కర్మాధికారుల కోసము అని ఏవి చెప్పారో అవన్నీ వాళ్ళు అప్పుడు దాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఆ తర్వాత భగవంతుడేవైతే ఇదిగో ఇవన్నీ కూడా జ్ఞానాధికారులకని చెప్తున్నారో వాటన్నింటినీ మళ్ళీ గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు కొంతవరకు నేర్చుకుంటూ తెలుసుకుంటూ అవకాశం ఉన్నంత ఆచరిస్తూ తర్వాత వాళ్ళు వానప్రస్థంలో ఇంకా పూర్తిగా ఆచరించవలసి ఉంటుంది. సన్యాసాశ్రమంలో మొత్తమే ఆచరించాలి. అటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి పసిపిల్లలకి ఏది, పిహెచ్డి వాళ్ళకి, పోస్ట్ డాక్టర్ల వాళ్ళకి ఏది అని చూసుకుని ఆ విధంగా చెప్పాలి. కానీ భగవద్గీతని అంతా మొత్తం అందరికీ, అన్ని వయసుల వాళ్ళకి, అన్ని మనస్థితుల్లో ఉన్న వాళ్ళకి చెప్దామంటే చెప్పేవాళ్ళు ఏ ఉద్దేశంలో చెప్పినా సరే పట్టుకునే వాళ్ళకి పట్టుకోవడానికి అవకాశం ఉండదు, వాళ్ళకి ఇంకా ఆ యోగ్యత ఉండదు, వాళ్ళకి అధికారం లేనప్పుడు. అట్లానే అప్పుడప్పుడే చదువు పూర్తి చేసుకుని వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటూ ఉన్నారు, అప్పుడప్పుడే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు, అప్పుడప్పుడే కొత్తగా ఏదో పిల్లల్ని కని వాళ్ళు నెమ్మదిగా ఇప్పుడే కొత్తగా గృహస్థాశ్రమంలో వృద్ధిలోకి వస్తూ ఉన్నారు అంటే అటువంటి వాళ్ళ కోసము ధర్మంగా కర్మలు ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ఏమి అని చూపిస్తూ వాటికి కావలసిన శ్లోకాలన్నీ కర్మనిష్టలో ఉన్న వాళ్ళ కోసము అని భగవంతుడు ఏవి చూపిస్తున్నారో వాటిని చూపించి వాటిని ఆచరింపచేస్తూ యోగనిష్టాని సెక్షన్లో ఏం చెప్తారో భగవంతుడు వాటి గురించి వాళ్లకు నేర్పించి, కానీ ఇప్పుడే మీరు భార్యాపుత్ర మిత్ర ధన వాహనాలు అన్నీ వదిలిపెట్టేయండి అంటే ఇప్పుడే మీకు అవసరం లేదు, తర్వాత అవసరము, ఇప్పుడు మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి అని వాళ్ళకు అవి కూడా వేరు చేసి చూపించాలి. ఇంత జాగ్రత్తగా గురువులు భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాలు అన్ని చోట్ల అందరికీ ఒకేలాగా పనికొస్తాయి కాబట్టి అందరికీ ఒకేలాగా చెప్దాని చెప్పడం కుదరదు. అన్నీ ఒక్క విషయం కాదు, సందర్భానుసారంగా చెప్తూ వస్తారు. వాళ్ళ సందర్భాన్ని, వాళ్ళ స్థితి గతులను బట్టి, వాళ్ళ స్థితిని వాళ్ళ గతిని బట్టి వాళ్లకు నేర్పించవలసి ఉంటుంది. ఇట్లా చేయకపోతే చాలా అనర్థం కలుగుతుంది. ఒకటి విషయం అర్థం కాదు, వాడుకోవడం తెలియకుండా ఉంటుంది. రెండు, దానివల్ల ఏమి లాభమో, ఎంతవరకు లాభమో అని ఎక్స్పెక్టేషన్స్ సరిగ్గా లేకపోయేసరికి డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. భగవద్గీతని వినేవాళ్ళు భగవద్గీతని నేర్చుకునే వాళ్ళ కన్నా కూడా భగవద్గీతను చెప్తూ ఉన్న వాళ్ళపైన బాధ్యత ఎక్కువ.